కృష్ణబలిజ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన తిర్లక శ్రీనివాసరావు ఎన్నికైన సందర్భంగా ఆయన మిత్రమండలి షేక్ జిలానీ బాషా, ప్రతాప్ కుమార్, కరుణాకర్, 15 డివిజన్ వైసీపీ నాయకులు బాలకృష్ణ, చంటి యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక రామనగర్లో ఆయన ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నగర అధ్యక్షులు కటారి శంకర్, వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ నాయకులు నగరగడ్డి శ్రీనివాసరావు, మాజీ జెడ్పీటీసీ మట్టె రాఘవ, పిగిలి శ్రీనివాసరావు, ఆనం శ్రీనివాసరెడ్డి, లగ్గాల కోటేశ్వరరావు, సూర్య, ఇంతియాజ్, కొండయ్య, లక్ష్మీనారాయణ తదితరులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
చాలా దూరం నుంచి తీస్తే.
అదేనా పేరు ఇంకేదైనా ఉందా?
రాష్ట్ర అంతేనా కృష్ణబలిజ కేక్ ఫ్యాన్ వేసేనా?
ఫ్యాన్ ఉంటాయి.
కాదు
అన్న అన్న ఒకసారి చూడు అన్న. సెకండ్ ఒకసారి చూడు. ఓకే.
చిన్నవాసన్న.
ఉంది ఉంది, ఇంకో బుక్ ఉంది, ఇంకా ఉన్నాయి, బుక్లు ఉన్నాయి ఆడ.
అన్న నువ్వు చేయి పైకి ఎత్తవు కన్నా. అన్న ఒకసారి చూడు అన్న సుబ్రహ్మణ్యం. ఓకేనా? అన్న రావణ చూడండి ఒకసారి. అన్న ఒకసారి చూడు, ఒకసారి చూడండి అన్న. ఓకేనా?
ఏ పేర్లు ఇస్తారో చూసుకుని దాంట్లో స్టూడెంట్స్ని తీసేసి మనం ముందు వాళ్ళని విచారించుకుని అప్పుడు చేద్దాం.
ఇదేనా? ఓకే ఇచ్చావు.
ఫోటో మీద కలర్ రాలేదు.
ఓకే
వీడియోనా ఫోటోలా?
అన్న వీడియోలో. ఓకేనా?
టిష్యూ ఆడనే చూడు అన్న, టీవీ దగ్గర ఉన్నాయి చూడు, ఆడ పెట్టేసింది.
అన్న ఒకసారి చూడు. ఓకే.
రావనా రావనా.
ఫ్లవర్ పెడతారు వాసనకి.
అన్న ఇటు చూడండి.
లవర్ తీసుకుంటున్నాడు.
కొంచెం కొంచెం పెట్టండి.
చంటి చంటి.
పెట్టుకో కేకు.
అన్న ఒకసారి చూడండి. ఓకేనా? ఓకే.
ఇచ్చారు కానీ
ఓకేనా?
అడిగి తిన్నారా?
ఓకేనా?
ఇది అన్న ఇవాళ డబల్ డోస్ వేసుకోవాలి, షుగర్ టాబ్లెట్.
ఓకేనా?
షుగర్ డబల్ డోస్ వేసుకోవాలి ఇవాళ.
ఓకేనా?
ప్రతాప్ అన్న. శంకరన్న వచ్చేసాడు.
ఈరోజు సోదర సమానుడు తెల్లక వాసన్న, మేము ముద్దుగా చిన్న వాసన్న అంటాం. ఆయనకి ఈరోజు వారి సామాజిక వర్గమైనటువంటి కృష్ణబలిజ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డాడు. ఆ సందర్భంగా మేము అతని స్నేహితులందరం ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది. తెల్లక వాసన్న మరి కృష్ణబలిజ సంఘం అధ్యక్షులుగా రావటం చాలా సంతోషం. అదేవిధంగా గతంలో కుల సంఘాల విషయంలో కూడా ఏ సమస్య ఉన్నా కూడా సంఘాల విషయంలో కూడా చురుగ్గా అన్ని సంఘాల్లో కలిసి ఎవరికైనా సమస్య ఉంటే ఆ సమస్య కోసం పోరాడే విషయంలో కూడా ముందుండేవాడు. అటువంటి తిర్లక వాసన్న రాబో కాలంలో భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని కుల సంఘాల్లో రాష్ట్ర అధ్యక్షుల దాకా వచ్చారు. అదేవిధంగా పార్టీలో కూడా, ఎందుకంటే ఏ కులంలో పనిచేసేవాళ్ళైనా మన వాళ్ళకి ఇచ్చే నామ్స్ ఎలా ఉంటాయంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగానే ఉంటుంది. ముందు మనం కుల సంఘాల్లో పనిచేసేదే సామాజికంగా పటిష్టత అయిన తర్వాత ఆర్థికంగా మనం నిలబెట్టుకొని తర్వాత రాజకీయంగా కూడా అభివృద్ధి చెందాలి. రాజకీయంగా అభివృద్ధి చెందకుండా కుల సంఘాల్లో ఉన్న విలువ ఉండదు. ఎవరు ఏ కుల సంఘాల్లో పనిచేసినా కూడా ఏదో ఒక రాజకీయ అన్ను ఉంటేనే ఆ కులానికి సంబంధించిన మరి ఆ సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యల్ని మరి రాజకీయ పార్టీ ఏదో పార్టీలో ఉంటే, అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్షం ఉన్నప్పుడే ఆ సమస్యని మనం అధికారుల దృష్టికి స్పీడ్గా తీసుకెళ్ళగలం. అందువల్ల ప్రతి వ్యక్తి కూడా కుల సంఘాల్లో పనిచేయాలి. అది కూడా వేరే కులాన్ని తక్కువ చేస్తూ విమర్శిస్తూ కాకుండా మన కులాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ అదేవిధంగా మనం రాజకీయంగా కూడా ఎదుగుతూ ఉంటే మన కులానికి సమస్యలు ఏదున్నా కూడా వారికి పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం తెలియజేస్తూ వాసన్న భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకి ఈ పదవి వచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
రాష్ట్ర కృష్ణబలిజ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఆ కృష్ణబలిజ సంఘీయులందరూ కూడా ఏకగ్రీవంగా అన్న మన మిత్రుడు తిలక శ్రీనివాస గారిని ఎన్నుకోవడం హర్షణీయం. ఈ సందర్భంగా రామ్నగర్ 15వ డివిజన్ యొక్క ఆయన యొక్క మిత్రులు, మిత్రమండలి, ముఖ్యంగా ప్రతాపు, జలాని భాష వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతాప్ గారి ఇంట్లో చిరు సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు కటారి శంకర్ గారు, అలాగే లీగల్ సెల్ నాయకులు నగరకంటి శ్రీనివాసరావు గారు, మాజీ జెడ్పీటీసీ మట్టా రాఘవ గారు, అలాగే ఉద్యోగ సంఘ నాయకులు రాధాకృష్ణ గారు కానీ, ఇతర అతని మిత్రులు జిలాని భాష, ప్రతాపు, పివి శ్రీనివాస్ యాదవ్, అలాగే లగ్గాల కోటేశ్వరరావు, చంటి, ఇలా అలాగే ఈ డివిజన్ అధ్యక్షులు బాలకృష్ణ గారు కానీ వీళ్ళందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ముఖ్యంగా మన నగరంలో బీసీలకి ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ బీసీలని సమైక్యపరిచి ఏ సమస్యకైనా ముందుండి అందరికీ అందుబాటులో ఉండటం వల్లనే ఈ రోజు ఇంతమంది ఆయన యొక్క మిత్రులు కూడా ముందుకొచ్చి సన్మానం చేయడం జరిగింది. ఈయన గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ గా పనిచేయడం జరిగింది కృష్ణబలిజ సంఘం తరపున. అలాగే ఈయన ఎంతో పట్టుస్థాపంగా దగ్గరలో ఉన్న చెరుకుంపాలెంలో వెంకటేశ్వర గుడి నిర్మాణంలో కానీ, అలాగే వారి యొక్క సంఘీయుల సమస్యల మీద కానీ, బీసీ సమస్యల మీద కానీ అనేక పోరాటాలు చేయడం జరిగింది గతంలో. ఇదే స్ఫూర్తితోటి రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణబలిజ సంఘానికి అండదండలతో ఉండటంతో పాటు బీసీలందరికీ కూడా ఏ సమస్య వచ్చినా అందరికి కూడా పనిచేయాలని, ముఖ్యంగా మరెన్నో రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా మిత్రుడు, ఇన్నాళ్ళు మేము పక్క పక్క ఊళ్ళో ఉండేవాళ్ళమే. ఎప్పుడు కూడాను ప్రతి విషయంలో గాను ఆయన యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఇవాళ మంచి పదవి అలంకరించినందుకు సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో ఇంకా మంచి ఉన్నతమైన పదవులు చేపట్టాలని కోరుకుంటూ.
ముందుగా కృష్ణబలిజ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైనటువంటి మా అన్న శంకరన్న, మా అన్న చెప్పినట్టుగా చిన్నవాసన్న అని పిలుచుకునే మేమందరం కూడా ముందుగా ఆయనకి ముందుగా శుభాకాంక్షలు మా అందరి తరపున కూడా. 17 డివిజన్లో నాయకులు, అట్లాగే జిల్లా బీసీసీఎల్, అట్లాగే బొట్ల సుబ్బారావు అన్న మా లీగల్ సెల్ తరపున కూడా ఆయనకి శుభాకాంక్షలు చెప్తున్నాం. ఎవరికి ఏ పనున్నా సరే ముందుగా పిలిస్తే పలుకుతాడు మా చిన్నవాసన్న. పిలిస్తే వెంటనే సార్ మేము ఉన్నాము, మా ఏంటి ఏమైనా ఉందా సమస్యలు ఉన్నాయని చెప్పని బీసీలో ఏదున్నా సరే ఇది. అట్లాగే ఆరామ క్షేత్రాల్లో నిర్మించడంలో కూడా ఆయన పాత్ర చాలా ఉంది. అందరూ అన్ని బీసీ సంఘాలను కూడా సమన్వయపరుచుకొని అదొక దారికి తీసుకొచ్చే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. తర్వాత ముఖ్యంగా ఆయన చెప్పాలంటే ఆయనకి సామాజిక స్పృహ ఎక్కువ, దైవభక్తి ఎక్కువ, అట్లాగే బీసీల పట్ల ప్రేమ ఎక్కువ. అన్ని కులాల్లో ఉన్న బీసీలను కూడా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా వచ్చి ముందు ఉండే వ్యక్తి కాబట్టి మా వాసన్న ముందు ముందు కూడా మరిన్ని పదవులు అధిరోహించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
మా అన్న మేము ప్రతినిత్యం కలిసి ఉండి ప్రతినిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు కలిసి ఉంటాము. ఈరోజు మా అన్న రాష్ట్ర కృష్ణబలిజ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికల్లో గెలిచి ఈరోజు ఇక్కడ సన్మానం జరుపుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా అన్న రాజకీయంగా సంఘంలో కానీ రాజకీయంగా కానీ ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తిర్లకి వాసు గారు మా బాబాయ్ గారు స్టేట్ కృష్ణబలిజ సంఘ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వీరు అందరితో పాటు అందరినీ బీ సంఘాల అధ్యక్షులందరినీ కూడా, లేకపోతే సంఘీయుల్ని కులస్తులందరినీ కూడా దూరం చేయరు. ఎప్పుడు కూడా దగ్గరగా వాడేసుకొని చక్కగా అందరితో ఏకమై సమస్యలు తీరుస్తూ ఉంటారు. మాకు కూడా చాలా సమస్యలు ఎక్కడో దూరంగా వచ్చినా కూడా ఆయన చేసి పెట్టగల కెపాసిటీ ఉంది ఆయనకి. ఎవరి దగ్గరికైనా కూడా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే సమర్థుడు. ఇంకా ఇదే కాదు, రేపు చైర్మన్ పదవి కూడా తీసుకోవాలని నెక్స్ట్ కోరుకుంటున్నాం. శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా నమస్కారం. ఈ నెల 7వ తారీఖు జరిగిన ఆంధ్రప్రదేశ్ కృష్ణబలిజ సంఘం ఎలక్షన్లో నేను పోటీ చేసి మరి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ముందుగా నన్ను గెలిపించిన రాష్ట్ర కృష్ణబలిజ సంఘ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మాకు 51 డెలిగేట్స్ని పంపించి వాళ్ళందరి చేత నాకు డెలిగేట్స్ అందరూ కూడా నా విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై నేను ఒంగోలు వచ్చినప్పటికీ మా మిత్రులు అందరూ కూడా నాకు సన్మానం చేయాలని చెప్పి అనుకున్నప్పటికీ వాళ్ళు సన్మాన కార్యక్రమంలో మరి కటారి శంకర్ గారు జిల్లా టౌన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, ఆయన ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుందని చెప్పి మా మిత్రులు అనుకోవడంతో నేనున్నాను, నేను వస్తున్నానని చెప్పి వచ్చినందుకు పెద్ద మనిషి చేసుకొని ముందుగా కటారి
మాట్లాడు.
శంకరన్నకి నా కృతజ్ఞతలు. అదేవిధంగా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, నగరికంటి శ్రీనివాసరావు గారు లీగల్ సెల్ అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ మెట్టే రాఘవరావు, వీళ్ళందరూ కూడా ఈ సన్మానంలో పాల్గొనడం, వీళ్ళందరూ కూడా నాకు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను మా సంఘానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తానో అదేవిధంగా బీసీ సంఘాలన్నిటి కూడా కలుపుకొని ఏ సమస్య వచ్చినా బీసీ కులాలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను అందరినీ కలుపుకొని ఏ సమస్య నా దృష్టికి వస్తే ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా నేను అడుగులేస్తాను. ఈ రోజున నాకు ఇంత గొప్ప మా మిత్రులందరూ కలిసి ఇంత సన్మానం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా మరి మా పెద్దలు మా అన్న కటారి శంకర్ గారికి, బొట్ల సుబ్బారావు గారికి, లీగల్ సెల్ నగిరికంటి శ్రీనివాసరావు గారికి, మెట్ట రాఘవరావుకి, అటనే కరుణాకరణ్, ప్రతాప్, మరి బాలకృష్ణ, జిలానీబాయ్, పిగిలి శ్రీనివాసరావు, ఆనం శ్రీనివాసరెడ్డి, లగ్గాల కోటేశ్వరరావు, మన సూర్య, ఇంతియాజ్, అదేవిధంగా కొండయ్య, మా అన్న కొండయ్య గారికి, లక్ష్మీనారాయణ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మహిళా తల్లులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
బాలకృష్ణ, ఇంతియాజ్.
చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని నేను ఎక్కువ సేవ చేసుకొని ఈ ఆనందంలో తృప్తి పొందుతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.